ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మీకు kotappakondaలో ఉన్న 3 శిఖరాల గురించి వివరాలు చెబుతాను. ఇది kotappakondaలో ఎంట్రన్స్లో శివపార్వతులు, వారి కుటుంబం, వినాయకుడు, కుమారస్వామి. మీకు 3 శిఖరాలు ఉన్నాయి. ఆ 3 శిఖరాలు ఇప్పుడు మీరు దర్శించుద్దరు కానీ kotappakondaలో. ఇది ఎంట్రన్స్ రాగానే ఇక్కడ కొలయేరు కాలువ ఉంటుంది. కాలువ ముందు శివపార్వతులు కొలువు తీరి ఉంటారు. ఇది శివుని కుటుంబం. ఇదే kotappakonda ఎంట్రన్స్ ద్వారం. ఈ జాతరకి అన్ని సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. ఇది పెద్ద జైంట్ వీలు. ఈ రోడ్డు మార్గం ఎంట్రన్స్లో సాయిబాబా టెంపుల్ ఉంటుంది. దీని పక్కనే పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహంకి టెంపుల్ కడతా ఉన్నారు. ఇంకా నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఈ సాయిబాబా గుడి ముందు కొబ్బరి పీసు తీయకుండా ఇక్కడ టెంకాయలు అమ్ముతూ ఉంటారు. ఈ టెంకాయలు పీసు తిని అక్కడ సాయిబాబా గుడి ఎదురు హోమంలో వేస్తూ ఉంటారు అందరూ. మహాశివుడు త్రికోటేశ్వర స్వామి రూపంలో kotappakonda కొలువై ఉన్నారు. ఇది రోడ్డు మార్గం. ఈ దారిలో 3 శిఖరాలు ఉంటాయి. ఫస్ట్ బ్రహ్మ శిఖరం, తర్వాత రుద్ర శిఖరం, విష్ణు శిఖరం. ఇది బ్రహ్మ శిఖరం. ఇక్కడ బ్రహ్మ విగ్రహం ఉంటుంది. ఫస్ట్ వచ్చేది బ్రహ్మ శిఖరం అన్నమాట. దాని తర్వాత వచ్చేది రుద్ర శిఖరం.
ఈ కొండపై ఇప్పటికీ కాకులనేవి వాలవు. ఎందుకంటే గొల్లభామ శివయ్య అభిషేక జలం తెస్తుండగా బిందెపై ఓ కాకి వాలింది. దీంతో ఆగ్రహించిన గొల్లభామ కాకులు ఈ కొండపైకి రాకూడదని శాపం పెట్టింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ క్షేత్రంపై కాకులు వాలవు. ఈ kotappakonda పూర్తి శిఖరంలో పాత కోటయ్య స్వామి టెంపుల్ ఉంటుంది. దానిపైన బాలశివుడు ఉంటాడు. గొల్లభామ తాను పాత కోటయ్య స్వామికి పూజ చేస్తూ వయోభారంతో తాను కొండ ఎక్కలేకపోతున్నాను, మీరే కిందకు దిగిరమ్మని స్వామివారిని కోరగా సరేనని, నువ్వు ఎన్ని తిరగకుండా మెట్లు దిగి వెళ్తూ ఉండు, నేను కొండ దిగి వస్తాను అన్నారు. గొల్లభామ తాను వస్తున్నారా లేదా అని వెనక్కి తిరిగి చూడంగానే అక్కడే శిలైపోయింది. కోటయ్య స్వామి గొల్లభామతో కోటిన్నొక్క ప్రభలు కట్టిన తర్వాత నేను కొండకు దిగి వస్తానని గొల్లభామకి మాటిచ్చారు. అప్పటి నుంచి ఈ చుట్టుపక్కల చిలకలూరిపేట, నరసరావుపేట, ప్రకాశం చుట్టుపక్కల నుంచి అనేక వందల ప్రభలు కడతా ఉంటారు. సుమారు 200 నుంచి చిన్న పెద్ద ప్రభలు ఏ అయినా కానీ 500 దాకా ఉంటాయి. ఇదే విష్ణు శిఖరం. విష్ణు శేషనాగుపై పావలించి ఉన్నారు. లక్ష్మీదేవి సపర్యలు చేస్తూ ఉంది. ఈ ఎంట్రన్స్లో ఇక్కడ 3 ఉన్నాయి. చిన్నపిల్లల పార్కు ఒకటి, ఇది చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఒక పార్కు. ఇది ఒక చిన్న జింకల పార్కు. అవి కనపడతా ఉన్నాయి నెమళ్ళు, జింకలు, కుందేళ్ళు, కొన్ని కొన్ని చిన్న చిన్న జంతువులు ఉంటాయి. చిన్న జంతు ప్రదర్శన చేయాలి ఇది.
ఇక్కడ కాలింది మడుగు, కాలింది నాగుపై శ్రీకృష్ణుడు నాట్యం చేస్తూ ఉన్నాడు. చుట్టూ కొలను, మధ్యలో కాలింది మడుగు అంటారు దీన్ని. శ్రీకృష్ణుడు కాలింది సర్పంపై నాట్యం ఆడుతూ ఉంటాడు. ఇక్కడ బోట్ సౌకర్యం కూడా కలదు. మనిషి తలలు శిల్పాలు ఇక్కడ ఒక మూడు ఉన్నాయి. ఒకటి కింద పడిపోయి ఉంది. మొత్తం మూడు తలలు ఉన్నాయి ఇక్కడ. ముగ్గురమ్మలు ఇక్కడ కొలువు తీరి ఉన్నారు. ఇది కొండపై ఉన్న వినాయకుడి విగ్రహం. ఇక్కడే బస్సులు నిలిచి ఉంటాయి. Car parking, bike parking. మహానందీశ్వరుడు. ఇదే కోటయ్య స్వామి ఎంట్రన్స్, కోటయ్య స్వామి గాలి గోపురం.
ఇక్కడే దీపారాధన కార్యక్రమం. ఇదే కోటయ్యకొండ శివలింగ ఆకారం. ఇక్కడ కోటయ్య స్వామికి మెట్లు పూజా కార్యక్రమం. ఈ కోటయ్య కొండపై ఇక్కడ చిలక జోస్యాలు చెబుతూ ఉంటారు, జాతకాలు. చిలక జోస్యాలు మనకి అక్కడ తరచుగా కనపడుతూ ఉంటాయి, కానీ ఇక్కడ ఉంటాయి. ఇది జ్ఞానశివుడు కొత్తగా తిరునాళ్ళకి కలర్స్ వేస్తూ ఉన్నారు.
ఇదే నాగేంద్ర స్వామి పుట్ట. అందరూ పసుపు కుంకుమ చల్లి పూజలు చేసి ఈ పుట్టలో పాలు పోస్తూ ఉంటారు. ఇక్కడ కాకులు రాకపోయినా కోతులు విపరీతంగా ఉంటాయి. ఇక్కడ నిత్యం కోతులు, వీటికి ఆహారం పుష్కలంగా దొరుకుతూ ఉంటుంది ఇక్కడ. ఈ నాగేంద్ర స్వామి విగ్రహాలు చాలా ప్రతిష్ఠించారు ఎవరికి వాళ్ళు. ఇదే బొచ్చుకోటయ్యకి దారి. ఆ శిఖరం పైనే బొచ్చుకోటయ్య దేవాలయం ఉంటుంది. అవతల బాలశివుడు ఉంటాడు. ఇదే గొల్లభామ శ్రీ ఆనందవల్లి శిల అయిన దేవాలయం. ఇక్కడే మెట్లు దిగుతూ వెనక్కి తిరిగి శిలగా మారింది గొల్లభామ. ఇదే శ్రీ గొల్లభామ శ్రీ ఆనందవల్లి దేవాలయం, శిలగా మారిన గొల్లభామ. చూడండి, శిలగా మారిన గొల్లభామ ఆనందవల్లి. ఇదే కొండపైన నిత్య అన్నదాన సత్రం. 365 రోజులు ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది.
Thank you friends. Ramesh hero 999 share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విశేషాలు మీకు నెక్స్ట్ వీడియోలో తెలపగలను. Thank you friends, thank you.